Welcome to City Luxettipet Daily News. దేవుని యొక్క సువార్తలను తెలియజేయడానికే అన్ని సంఘాల పాస్టర్ల ఆధ్వర్యంలో పరిగెత్తే కార్యక్రమాన్ని లక్షెట్టిపేటలో శనివారం ఉదయం నిర్వహించామని United Pastor Fellowship Run for Jesus Sangh నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమం రత్నం పాస్టర్ చర్చి నుండి సిఎస్ఐ చర్చి వరకు పరిగెత్తే ర్యాలీ నిర్వహించామని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేవుని యొక్క సువార్త చాటి చెప్పడానికి, దేవుని సంకీర్తన కోసం అన్ని సంఘాలతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో ప్రారంభించే ముందు ప్రార్థన చేసి పాటల రూపంలో పరిగెత్తుతూ బైబిల్ చదివి వినిపించామని తెలిపారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న అన్ని సంఘాల పాస్టర్లకు, కార్యకర్తలకు, సంఘ నాయకులకు కృతజ్ఞతలు తెలిపిన సంఘ నాయకులు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి రన్ ఫర్ జీసస్ యొక్క కార్యక్రమము ప్రతి సంవత్సరం గత 15 సంవత్సరాల నుంచి మేము జరుపుకుంటా ఉన్నాము. మరి అన్ని సంఘాలు కలిపి లక్షెట్టిపేట మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘము మరి యొక్క కార్యక్రమం పాల్గొంటా ఉన్నది. అధిక సంఖ్యలో 200 నుంచి 300 మంది అధిక సంఖ్యలో పాల్గొంటా ఉన్నారు. మరి దేవుని కొరకు పరిగెత్తడం అనేది ఒక గొప్ప అవకాశము. మరి యొక్క రన్ ఫర్ జీసస్ అని దేవుని కోసం పరిగెత్తుతూ మేము రత్న పాస్టర్ చర్చి దగ్గర నుండి పాత బస్ స్టాండ్ మరియు చివరి వరకు సిఎస్ఐ చర్చ్ లక్షెట్టిపేట పెద్ద చర్చి వరకు మేము అందరం కూడా ఉరుకుతూ మరి దేవుని యొక్క సువార్తను చాటి చెప్తా ఉన్నాము. మరి యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో మరి ప్రజలు పాల్గొనడం, మరి యవన బిడ్డలు పాల్గొనడం చాలా సంతోషకరం. మరియు అన్ని రకాల జాతుల వారు, అన్ని రకాల మతాల వారు మరి యొక్క దేవుని యొక్క సువార్తను తెలుసుకోవాలని మరి యొక్క సువార్తను ప్రకటిస్తా ఉన్నాం. మరి అందరూ సహకరించిన పోలీస్ బృందానికి కూడా చాలా చాలా వందనాలు. మరి అందరూ ఎవరనగా పాస్టర్స్ అందరూ కూడా, మీడియా పాస్టర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు. మీడియా మిత్రులకు కూడా వందనాలు. పట్టణ ప్రజలందరూ కూడా రన్ ఫర్ జీసస్ యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very
ప్రాంతంలో ఈ విధంగా రన్ ఫర్ జీసస్ అన్ని సంఘాల ఐక్యతతో మరి జరుపుకోవడం జరుగుతుంది. దీనికి గాను మరి యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్, అదేవిధంగా సిఎస్ఐ చర్చ్, ఈ విధంగా అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం జరపడం జరుగుతుంది. దీని ద్వారా అనేకులకు మరి క్రీస్తు మరణించి మళ్ళీ తిరిగి లేచాడు అని తెలియజేయడానికి ఈ విధంగా ఈ కార్యక్రమం చేస్తూ మేము అందరినీ బలపరుస్తున్నాము. దీన్ని బట్టి మీ అందరికీ మేము వందనాలు తెలియజేస్తున్నాం. లక్షెట్టిపేట ప్రజల క్షేమం కొరకై.
కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
ప్రత్యేకంగా ఈ రన్ ఫర్ Jesus అనేది క్రీస్తు పునరుత్థానుడై లేచినటువంటి సందర్భంలో నిన్నటి దినంన శుభ శుక్రవారం నాడు శిలువ ధ్యానంలో శిలువ పైన గొల్గొతా కొండ పైన క్రీస్తు తన మరణమును చేసి రక్తము కార్చి ప్రజలందరి కొరకు, పాపులైనటువంటి మనందరి కొరకు ఆయన ప్రాణమును పెట్టి నిన్నటి దినమున సమాధి చేయబడి రేపు ఉదయము 4 గంటలకే ఆయన పునరుత్థానుడై లేచేటటువంటి సందర్భంలోనే ఇటువంటి కార్యక్రమం జరిపించడానికి క్రైస్తవ సంఘములన్నీ సహకరించినందుకు క్రైస్తవ సంఘములన్నిటికీ ప్రత్యేకంగా సిఎస్ఐ చర్చ్ తరఫున వందనాలు తెలియజేస్తుంటున్నాము.
Incoming call from ITKLD Ashok identified by Truecaller.
అదే విధముగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు మనకు పర్మిషన్ ఇచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు వారి డిపార్ట్మెంట్ వారందరికీ మా యొక్క వందనం చెల్లిస్తూ ఈ యొక్క పునరుత్థాన శుభములను పట్టణ ప్రజలందరికీ మేము తెలియజేస్తూ ఉంటున్నాం. ఆ విధంగా ప్రతి ఒక్కరూ పునరుత్థాన భాగ్యము చూసి క్రీస్తు కొరకు జీవించుటకు తన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.